జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, వారు యథార్థులు కాక తాములో తామే అతిశయపడుదురు, అయితే నీతిమంతులు విశ్వాస మూలముగా బ్రతుకుదురు అని రాయబడింది. బ్రతుకును అని రాయబడింది. ఏమంటాడంటే, వారు యథార్థపరులు కాక తమలో తామే అతిశయపడుదురు, అయితే నీతిమంతులు విశ్వాస మూలముగా బ్రతుకుదురు. మీరు గమనించండి, ఎవరు అతిశయపడేవారు? ప్రభువుని కరెక్ట్గా అర్థం చేసుకోలేని వాళ్ళు. ఎవరు తన హృదయంలో తామే మేమే జ్ఞానవంతులము, బలవంతులము, సహకారులము, సహ సహాయం చేసే వారము అనుకునేది ఎవరయ్యా అంటే, వారికంటూ పైవారు ఎవరు లేరు, ఉండరు, ఇంక మేమే పెద్ద అనుకున్న వాళ్ళే తప్ప ఎవరు ఇంక అట్లా అనుకోరన్న విషయాన్ని ఈ వాక్యం ద్వారా వాగ్దానపూర్వకంగా దేవుడు తెలియజేస్తున్నాడు. మీరు గమనించండి, శరీరానికి తల హెడ్, సంఘానికి హెడ్ నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఇంటికి హెడ్ యజమానుడుగా ఉన్నావు గనుక, తండ్రి స్థానంలో భర్త స్థానంలో ఉన్నావు గనుక, నీవు సమాజంలో పెద్దలుగా ఉన్నవాళ్ళు హెడ్ కదా. ఇలాగునే నీ ఆత్మీయ ఆధ్యాత్మికమైన నీ జీవితంలో ఒక తలగా, ఒక హెడ్డుగా ఉన్నాడు నీ ప్రభు అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన తలగా లేకపోతే మనం ఖచ్చితంగా నీతి పరులమై ఉండజాలం కదా. అందుకే అంటాడు, కొందరు అతిశయిస్తారు, కానీ అయితే ఏమండి, నీతిమంతులు విశ్వాసం మూలమున జీవిస్తారు. ఒక మూలం ఉండాలి మన ఆత్మీయ జీవితానికి, ఒక మూల రాతి ఉండాలి. ఆ మూల రాతిలో మూలపు ఉపదేశము ద్వారా, మూలపు సాక్ష్యము ద్వారా నీ జీవితం ముందుకు కొనసాగాలి. ఇక్కడ అంటాడు విశ్వాస మూలం, సియోనులో పరిశోధించబడిన రాయి తలకి ఏమండి మూలకు తలరాయి ఆయును అనే మాటలు మనం చదువుతాం. మరి వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభు అంటారు విశ్వాస మూలముగా బ్రతికే వాళ్ళు కావాలి ఈ సమాజంలో, ఈ జరుగుతున్న విపత్తుల మధ్యలో.
ప్రభు కొరకు జీవించే జీవితంలో మూలం ఉండాలి, అంటే స్థిరంగా ఉండగలగాలని, బేస్మెంట్ ఉండాలని. పిల్లరా, మీ ఆత్మీయ ప్రయాణపు విశ్వాసపు యాత్రలో ఒకవేళ ప్రభువుని నమ్ముకొని నమ్ముకోకపోయిన పరిస్థితుల్లో కూడా నువ్వు ఈ వాగ్దానం వీక్షిస్తుంటే, చూస్తుంటే నీకు మూలం ఉందా అని ఒక ఆలోచన నీలో రావాలన్నదే దేవుని మాట. ఒకసారి ఆలోచించు. మూలం లేని పరిస్థితి అయితే పాడైపోయే పరిస్థితులు ఉన్నాయి, పడద్రోయపడే పరిస్థితులు ఉన్నాయి. వాటి నుంచి తప్పించుకోవడానికే విశ్వాసపు మూలం ఉండాలి. లేదా విశ్వాసం వలన నువ్వు నీతిమంతుడు, నీతిమంతురాలు అని తీర్చిదిద్దపరచబడాలన్నదే, పిలవపరచబడాలన్నదే దేవుని ఉద్దేశం. కొందరు మాటతో అతిశయించే వాళ్ళు ఉన్నారు, వస్త్రధారణతో అతిశయించే వాళ్ళు ఉన్నారు, ధనముతో అతిశయించే వాళ్ళు ఉన్నారు, బలముతో అతిశయించే వారు ఉన్నారు, బలగాన్ని అంటే జనాన్ని చూసి అతిశయించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నీతిమంతుడు విశ్వాసపు మూలమున, మీకు తెలిసే కదా, కొందరు ధనంతో జీవిస్తారు, కొందరు అందంతో జీవిస్తారు, కొందరు మాట వలన తెలివిగా బ్రతుకుతారు, కొందరు కష్టం చేసి బ్రతుకుతారు. ఇక్కడ విశ్వాసపు మూలంగా బ్రతికే వాళ్ళు నీతిమంతులని రాయబడింది. పిల్లరా, అవన్నీ ఉండొచ్చా ఉండకూడదని కాదు దాని అర్థం. అన్నిటిలో ఇది కూడా ఉండును గాక. ఆమేన్. అన్నిటిలో ఇది కూడా కలిగి ఉండును గాక. ప్రభువు చెప్పాడు కదా, క్రీస్తునందు అతిశయించుడి, యెహోవాయందు ఆనందించుడి. ప్రభులోనే అతిశయం ఉండాలి. ఆ అతిశయం ఇతరులకి ఇబ్బందికరంగా ఉండకూడదు కదా. నీ మాట ఇతరులకి ఏమంటే అడ్డుకట్టగా కాకుండా ఆదరణకరంగా, దీవెనకరంగా, దారి సరళం చేసే కరంగా ఉంటే నీవే ఆశీర్వాదకరం, నీ ద్వారా ఇంకా అనేకులు ఆశీర్వాదకరంగా ప్రభునందు మార్చబడతారు. మరి ఏ పరిస్థితుల్లో ఈ మాట వీక్షిస్తున్నావు? ఆలోచించు, ప్రార్థించు. నిత్య కృపతో విశ్వాస మూలముగా ప్రభు నిన్ను దీవింపచేసి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. నీతిమంతులు విశ్వాస మూలముగా జీవిస్తారని మీరు సెలవిచ్చారు. అవును, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరూ విశ్వాసంతో నడుస్తున్నారు, జీవిస్తున్నారు. ప్రభా, మీరు ఆశీర్వాదకరంగా వాళ్ళకి కావలసినది రావలసినది యేసు నామములో నడిపించి దీవించమని, మీరు మహిమ తెచ్చుకున్నామని, వారి అతిశయం కూడా క్రీస్తునందే అన్న విషయం మీకు ఎరిగిన దేవుడు వై కృప చూపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.